एतां विभूतिं योगं च मम यो वेत्ति तत्त्वतः सोऽविकम्पेन योगेन युज्यते नात्र సంశయః.
నా మహిమలను మరియు దివ్యశక్తులను యథార్థముగా తెలిసిన వారు నిశ్చలమైన భక్తి యోగము ద్వారా నాతో ఏకమైపోతారు. ఈ విషయంలో ఎలాంటి సందేహానికి తావులేదు. విభూతి అన్న పదం విశ్వంలోని ప్రకటితమయ్యే భగవంతుని యొక్క గొప్ప శక్తులను సూచిస్తుంది. యోగము అన్న పదం ఈ అద్భుతమైన శక్తులతో భగవంతుని యొక్క సంబంధాన్ని సూచిస్తుంది. మనం ఎప్పుడైతే పరమేశ్వరుని యొక్క అద్భుతమైన వైభవాల పట్ల అవగాహన పెంచుకుంటామో మరియు మనకు ఆయన మహిమలపై నమ్మకం కలుగుతుందో మనం సహజంగానే ఆయన భక్తిలో నిమగ్నమవుతాము అని ఈ శ్లోకంలో శ్రీకృష్ణుడు చెప్తున్నాడు.
అహం సర్వస్య ప్రభవో మత్తః సర్వం ప్రవర్తతే ఇతి మత్వా భజంతే మాం బుధా భావసమన్వితాః.
నేనే సమస్త సృష్టికి మూల ఉత్పత్తి స్థానమగును. నా వలనే అన్నీ నడుస్తున్నవి. దీన్ని సంపూర్ణంగా తెలుసుకున్న జ్ఞానులు నన్ను అత్యంత భక్తి విశ్వాసములతో ఆరాధిస్తారు. శ్రీకృష్ణుడు ఈ శ్లోకాన్ని అహం సర్వస్య ప్రభో ప్రభవో అని అనటంతో ప్రారంభిస్తున్నాడు. అంటే నేనే సర్వోత్కృష్ట వరం సర్వోత్కృష్ట పరమ సత్యమని మరియు సర్వకారణ కారణమును కారణమును అని ఈ విషయాన్ని భగవద్గీతలో చాలాసార్లు చెప్పాడు. ఇతర పురాణ ఇతిహాసాల్లో కూడా ఇది గట్టిగా పేర్కొనబడింది. ఋగ్వేదం ప్రకారం నేను ప్రేమించే వారిని అత్యంత మహిమాని మహనీయులుగా చేస్తాను. వారిని పురుషులుగా లేదా స్త్రీలుగా చేస్తాను. వారిని జ్ఞానవంతులైన మహాత్ములుగా చేస్తాను. ఇదే నా జీవాత్మను బ్రహ్మ పదవికి అర్హునిగా చేస్తాను. ఈ నిజాన్ని అర్థం చేసుకున్న వివేకులు దృఢ విశ్వాసం పెంచుకుని మరియు ప్రేమయుక్త భక్తితో ఆయన్ను ఆరాధిస్తారు. ఈ విధంగా శ్రీకృష్ణుడు భౌతిక జగత్తుకి మరియు ఆధ్యాత్మిక జగత్తుకి రెండిటికీ కూడా సర్వేశ్వరుడు. కానీ కేవలం ఈ సృష్టి నిర్వహణయే భగవంతుని యొక్క ప్రధానమైన కారణం కాదు. చైతన్య మహాప్రభు ఇలా పేర్కొన్నాడు.
శ్రీకృష్ణుడు తానే స్వయంగా ఈ భౌతిక విశ్వముల యొక్క సృష్టి, స్థితి మరియు లయములలో నిమగ్నం కాడు. శ్రీకృష్ణుడికి శ్రీకృష్ణుడు ప్రధాన కార్యం ఏమిటంటే ముక్తి మోక్షం సాధించిన జీవులతో తన దివ్యధామమును గోలోకంలో ప్రేమయుక్త నిశ్చల లీలల్లో నిమగ్నమవ్వటమే. భౌతిక సృష్టి నిమిత్తం ఆయనే కారణో కారణోధ్యక్ష కారణోధ్యక్ష అయి విష్ణు స్వరూపంగా అవతరిస్తాడు. ఆయనే మహావిష్ణువు అని కూడా అంటారు. ఈ రోజుకి ఇక్కడితో ఆపుతున్నాను. మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.
అందరికీ ఎంఎస్ హ్యాండ్లూమ్స్కి తిరిగి స్వాగతం. ఎంఎస్ హ్యాండ్లూమ్స్ ప్రత్యేకతే మా ప్రాధాన్యత.